Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు మనం చూడబోయేది పోచంపల్లి డిజైన్ లో ఉన్నటువంటి సారీస్ చూడబోతున్నామండి. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇస్తున్నాం కదా, త్రీ నెంబర్స్ కి వాట్సాప్ చాట్ మాత్రమే. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి అవి ఎవరు కూడా దయచేసి చేయొద్దు. ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్ కి Google Pay, PhonePe and Paytm ఉంటుందండి. స్కానర్ పంపిస్తారు, స్కానర్ కి మీరు పే చేసేయొచ్చు. అదే ఓన్లీ నంబర్ కి మాత్రమే వచ్చు అంటే కనుక గూగుల్ పే ఆప్షన్ మాత్రమే ఉందండి. త్రీ నెంబర్స్ కి కూడా అంతే ఉంది. డైరెక్ట్ గా నంబర్ అయితే మాత్రం గూగుల్ పే, లేదు అంటే కనుక స్కానర్ కి చక్కగా మీరు పేటిఎం అండ్ ఫోన్ పే కూడా చేయొచ్చు. ఓకే, ఈ రోజు నేను చూపించే సారీ పోచంపల్లి డిజైన్ లో ఉన్నటువంటి బ్లాక్ కలర్ కాంబినేషన్ సారీ చూపిస్తున్నాను. డ్రై వాష్ అయితే మీరు చేయించుకోవాల్సి వస్తుంది కంపల్సరీ, కానీ చాలా బాగుంది అండి, కలర్ఫుల్ గా. రేటు మాత్రం చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. ఇది మనకి పోచంపల్లి డిజైన్ లో పోచంపల్లి సిల్క్ సారీస్ ఉంటాయి కదా, వాటిల్లో అన్నమాట. ఒక్కసారి సారీ మొత్తం కూడా కింద వరకు చూడండి ఫుల్ గా. నేను తర్వాత మీకు దగ్గరకు వచ్చి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే ఇన్ కేస్ డ్యామేజ్ ఉంటే కనుక మేము రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఈ శారీలో పళ్ళు అనేది మనకి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. చాలా మంచిగా కూడా కనిపిస్తుంది పళ్ళు అంతా. బోర్డర్ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు పళ్ళులో. ఇప్పుడు శారీ చూసినట్లయితే కనుక టోటల్ గా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మీరు చూసారు కదా. ఇప్పుడు నేను ఇంకొక శారీలో మీకు డిజైన్ చూపిస్తాను, ఎందుకంటే ఇది మనం స్టెప్స్ పెట్టేసి ఉన్నాం కాబట్టి లోపల డిజైన్ ఎలా ఉంది అనేది మీకు అంత క్లారిటీ ఉండదు. సో నేను మీకు వేరేది చూపిస్తాను. చాలా బాగుందండి. సింగిల్ కలర్ మాత్రమే, దీంట్లో కలర్ చాయిస్ అయితే లేదు. మళ్ళీ చాలా మంది సింగిల్ కలర్ అని చెప్పినా కూడా కలర్స్ ఉన్నాయా అని అడుగుతున్నారు కదా, నేను వీడియోలో అన్ని కూడా క్లియర్ గా చెప్పేస్తున్నాను. టోటల్ గా మనకి లుక్ వైజ్ ఇలా ఉంటుంది. బ్లాక్ కలర్ బేస్, దాని మీద టోటల్ గా పోచంపల్లి స్టైల్ డిజైన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ బోర్డర్ లో త్రీ కలర్స్ ఇచ్చారు. అండ్ మనకి ఒక జరీ బోర్డర్ కూడా ఉంటుంది, రెండు వైపులా బోర్డర్. ఇది పళ్ళు చూడండి ఎట్లా వచ్చిందో, ఇలా ఉంటుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో మనకి మరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది విత్ బోర్డర్స్ తో. చాలా బాగుందండి, చాలా మంచి కలర్ కాంబినేషన్. సింగిల్ కలర్ మాత్రమే ఉంది. ఫాస్ట్ ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోండి, ఎక్కువ క్వాంటిటీ లేదు అండి, ఓన్లీ ట్వంటీ సారీస్ మాత్రమే ఉన్నాయి. సో ఎవరైనా మీరు అడిగేటప్పుడు నిజంగా తీసుకోవాలి అనుకుంటే కనుక ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పారనుకోండి, వెంటనే వాళ్ళ నంబర్ మీద మేము పక్కన పెట్టేస్తాము. అప్పుడు మీరు స్కానర్ పంపించిన దానికి పే చేసేయండి. ఫైవ్ టు టెన్ మినిట్స్లో పే చేయకపోతే అది వేరే వాళ్ళకి ఇంకా ఇచ్చేస్తాం ఆ శారీ, గుర్తుపెట్టుకోండి.
నార్మల్గా అవైలబుల్ అని అడిగిన వాళ్ళకి ఒకవేళ ఉంటే రెండు సారీస్ ఉన్నా ఉన్నాయని చెప్తాం కదా. ఈ లోపు మీకు ఉన్నాయని చెప్పిన తర్వాత మేము మీ దగ్గరే స్టే అయి ఉండం కాబట్టి మేము ఇంకొక చాట్లోకి వెళ్ళిపోతాము. ఈ లోపు వాళ్ళు పే చేస్తామంటే ఆ సారీ తీసి వాళ్ళకి ఇచ్చేస్తాం. మీకు ఉన్నాయని చెప్పాం కదా అని చెప్పేసి మీరు పే చేసేస్తారు. మళ్ళీ రిటర్న్ చేయడానికి అది మేముంటే మాత్రమే రిటర్న్ చేయడానికి వస్తుంది అండి. పిల్లలకి అది ఉండదు ఆప్షన్. సో మేము వచ్చే వరకు వెయిట్ చేయాలి కాబట్టి మీరు క్లియర్గా ఉంటే పే చేస్తాము అంటే వాళ్ళు సైడ్ పెట్టేసి మిమ్మల్ని పే చేయమంటారు. అదొక్కటి కొంచెం కన్సిడర్ చేయండి. ప్యాక్ ఫోటో పెడతాం కదా, అది మాత్రం సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. Okay, love you all, thank you.